Good morning children. ఈరోజు మన VRK Education నందు newidea అనే స్టోరీతో మీకు పరిచయం చేస్తూ వస్తున్నాను. వేటగాడు అడవిలోకి వెళ్ళి వల పన్ని బర్డ్స్ని బట్టి తీసుకొచ్చి అమ్ముకొని జీవనం సాగిస్తూ ఉన్నాడు. అలాంటి వేటగాడు ఒకరోజు అడవికి వలను తీసుకొని కొన్ని గింజలను, సీడ్స్ని తీసుకొని ఒక చెట్టు దగ్గరికి వెళ్ళి వలపరిచి గింజలు వేసేసి ఎదురు చూస్తూ ఉన్నాడు. ఏవైనా బర్డ్స్ పడతాయి, తీసుకెళ్ళి అమ్ముకుందాం అననే ఉద్దేశంతో గింజలు చల్లి వలపరిచేసి వెళ్ళిపోయాడు. మరలా సాయంత్రం వచ్చి ఆ వలలో చిక్కున్న బర్డ్స్ని తీసుకొచ్చుకొని అమ్ముకునేవాడు. అలా జరుగుతున్నప్పుడు ఈ వేటగాడు పరిచిన వలలోకి పావురాలన్నీ చిక్కుకున్నాయి. కిందకు వచ్చి గింజలన్నీ తిందాము అనే ఆశతోటి వలలో చిక్కున్నాయి. వలలో చిక్కోగానే ఆ పావురాలు వలలో నుంచి బయటకు రాలేక చిక్కుకోగానే వాటిని తీసుకెళ్ళి వేటగాడు ఇంటికి తీసుకెళ్ళిపోయి అమ్ముకున్నాడు. ఆ రోజు పండగ చేసుకున్నాడు. అది మనకు తెలిసిన కథ. మొదటిసారి ఈ విధంగా చేశాడు. సరే, ఇంకొక రోజు మరలా ఆ వేటగాడు వలను తీసుకొని అడవికి వచ్చి అదే చెట్టు కింద గింజలు పరిచి వల పరిచేసి గింజలు చల్లేసి వెళ్ళిపోయాడు. మరలా ఇంకొన్ని పావురాలు ఎగురుతూ వచ్చి కింద గింజలు ఉన్నాయి తిందాము అనని అన్ని పావురాలు వచ్చి వాలాయి, వలలో చిక్కున్నాయి. అయితే ఈ పావురాలన్నీ ఎలా బయటపడాలి అనని ఆలోచించాయి. ఆలోచించగా ఏం చేయాలో తోచక బాధపడుతూ ఉంటే ఆ పావురాలన్నింటిలో కల్లా ఒక వృద్ధ పావురం, అంటే పెద్ద పావురం, మనము తెలివిగా ఆలోచించి ఇక్కడి నుంచి బయటపడదాము, నేను ఒక ఉపాయం చెప్తాను అని చెప్పింది. సరే అనని అన్ని పావురాలు చెప్పమని అడగంగానే ఈ వాళ్ళతోటి తీసుకొని వాళ్ళతో పాటు పైకి వెళ్ళిపోదాం, ఎగిరిపోదాం, నాకు తెలిసిన ఒక ఎలుక ఉంది, నా స్నేహితుడు, దాని దగ్గరకు వెళ్ళి వలతాలను కొరికేయమని చెప్దాం, మనము ఈ వలలో నుంచి బయటపడదాం అనని వృద్ధ పావురం చెప్పింది.
ఆమె ఇంతలో దూరం నుంచి వలలో వేటగాడు చూశాడు, వలలో పక్షులు పడున్నాయి, తీసుకెళ్ళిపోవచ్చు అని తొందర తొందరగా వేటగాడు వస్తున్నాడు. ఈ వేటగాడు వచ్చేది చూసిన పావురాలన్నీ కూడా తప్పి ఒక్కసారిగా వలలో పాటు పైకి ఎగిరేసి వెళ్ళిపోయినాయి. వెళ్ళిపోగానే అక్కడ నా ఎలుక దగ్గరికి వెళ్ళి వల్లతాళ్ళ మిత్రమా, వల్లతాళ్ళను కొరికేస్తే మేము ఇట్లా ఆపదలో ఉన్నాము అని చెప్తే అప్పుడు ఆ ఎలుక వచ్చి ఆ వల్లతాళ్ళను కొరికేసింది. పావురాలన్నీ హ్యాపీగా విడిపోయినాయి. అది ఇంకొక ఉపాయం. సరే, ఇంకా ఇంకొకసారి అయ్యో ఎట్లా వెళ్ళిపోయినాయే, వల కూడా పోయింది అని వేటగాడు బాధపడుతూ ఇంకొక వలతోటి ఇంకొక రోజు మరలా వచ్చాడు అడవికి. గింజలు తీసుకొని వచ్చి వలను పరిచి గింజలు చల్లాడు చెట్టు కింద. మరలా పావురాలన్నీ ఎగురుతూ ఆహారం కోసం వెతుకుతూ వెతుకుతూ వచ్చి చూస్తే గింజలు పరిచున్నాయి. అబ్బా, ఇక్కడ గింజలు ఉన్నాయి, మనం చెట్టు నుంచి వాలి గింజలు తిందాం, ఒక 2-3 రోజులకు సరిపోతాయి, మనకేమీ ఇబ్బంది ఉండదు అని చెప్పి పావురాలన్నీ దిగబోతూ ఉన్నాయి. మళ్ళా వలతాళ్ళతోటి అప్పుడు ఏమనుకున్నాయి, పోయినసారి జరిగినట్టే వలతాళ్ళతో ఎలుక కొరికేస్తుంది, మనం హ్యాపీగా ఉందామని అనుకున్నాయి. అప్పుడు మరలా వృద్ధ పావురం అని చెప్పి ఏం చెప్పిందంటే, వద్దు వద్దు, దిగొద్దు, వలలో చిక్కోవద్దు, ప్రతిసారి ఇలా చేస్తే బాగుండదు, వేటగాడు ఇంకొక ఉపాయం పన్నుంటాడు, కాబట్టి మనము ఆలోచిద్దాం, తొందరపడబాకండి, ఆగండి అని చెప్పి అన్ని పావురాలని వృద్ధ పావురం ఆపేసింది. సరే అని వృద్ధ పావురం చెప్పినట్టు పావురాలన్నీ ఆగి ఆలోచించి చెప్పు, ఏదో నువ్వు చెప్పినట్టు చేస్తాము అని చెప్పి గమ్ముకున్నాయి. ఆమె ఆలోచించి కాసేపు తర్వాత వృద్ధ పావురం ఇలా చెప్పింది, 2 రోజులు 3 రోజులు ఆ గింజల జోలికి ఆ వల దగ్గరికి చెట్టు కిందకి వెళ్ళొద్దు. ప్రతిరోజు లాగా మనం ఆహారం కోసం ఎలా అయితే వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఆహారం సంపాదించుకొచ్చుకొని తిని మళ్ళా ఈ చెట్టు దగ్గరకు వస్తామో అలాగే చేస్తాం. వేటగాడు 2-3 రోజుల దాకా చూసి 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 అతను నిరాశ చెంది ఈ మనం ఎవరో చిక్కలేదని చెప్పేసి ఆ గింజలను ఆ వలను వదిలేసి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత 2-3 రోజుల తర్వాత మనం వలలోని గింజలను మనం తీసుకొని తినొచ్చు అని చెప్పి సలహా ఇచ్చింది వృద్ధ పావురం. సరేనని ప్రతిరోజు లాగే ఈ పావురాలన్నీ చెట్టు నుంచి వెళ్ళి ఆహారం కోసం తిరుగుతూ తిరుగుతూ సాయంత్రానికి మళ్ళా చెట్టు మీదకి వచ్చి వాలుతూ ఉన్నాయి. ఇలా 2-3 రోజులు జరిగాయి. ప్రతిరోజు వేటగాడు రావడం, వలదలో ఏ బర్డ్ అంటే ఏ పక్షి పడకుండా ఉండడం, నిరాశతో వెళ్ళిపోవడం. అట్లా 2-3 రోజులు ఈ వేటగాడికి చూశాడు. ఇతనికి కూడా విసుగొచ్చేసింది. వృద్ధ పావురం చెప్పినట్టే సరే ఇంకెటు రావు పక్షులు పడవలే, ఇంకో దగ్గరికి పోయి ట్రై చేసుకుందాము అని చెప్పి ఆ గింజలను వదిలేసి వల తీసుకొని వేటగాడు వెళ్ళిపోయాడు. అప్పుడు వృద్ధ పావురము గమనించింది, ఓ వేటగాడు వల తీసుకొని వెళ్ళిపోయాడు, గింజలు ఇక్కడే వదిలేశాడు అని చెప్పి పావురాలన్నింటికి ఈ రోజు నుంచి మనం ఆహారాన్ని తీసుకోవచ్చు అని చెప్పంగానే అవన్నీ ఆహారాన్ని తీసుకుంటూ హ్యాపీగా ఉన్నాయి. చూసారా, ఒక ఐడియా మంచిగా ఉంది కాబట్టి పావురాలన్నీ సేఫ్ అయినాయి. ఇంకొకరి సహాయం దగ్గరికి పోకుండా, ఎలుక సహాయం తీసుకోకుండా ఇవే మంచి కొత్త ఉపాయంతో ఇవి రక్షించబడ్డాయి. కాబట్టి ఎప్పుడైనా కానీ మనకు ఏదైనా ఒక ఆపద వస్తుంది అన్నా, లేదు మనం ఏదైనా ప్రాబ్లమ్స్లో ఉన్నా ఆలోచించాలి. ఆలోచించి మనం ఎట్లా తప్పించుకోవాలి, ఆపదల నుంచి ఎలా తప్పించుకోవాలి, లేదా ఏదైనా ఎవరికైనా ఆపద ఉన్నప్పుడు ఎలా మనం సహాయం చేయాలనని తెలుసుకోవాలి. సహాయం ఇక్కడ పావురాలకు సహాయం చేసింది చిట్టెలుక. ఆపదలో ఉన్న పావురాలను ఆలోచించుకున్న ఉపాయంతో ఆలోచనని కొత్త కొత్త ఆలోచనలు. మొదటిసారి ప్రాబ్లంలో చిక్కుకున్నప్పుడు అవి ఇబ్బంది పడ్డాయి. రెండోసారి ఉపాయంతో ఆపదల నుంచి సహాయం తీసుకున్నాయి, స్నేహితుడి సహాయం. మూడోసారి స్వతంత్రంగా ఆలోచించడం మొదలుపెట్టి మంచి సలహాతో ఆపదల నుంచి తప్పించుకున్నాయి. బాగున్నాయి కదా ఈ ఐడియాలు. ఇట్లాగే మన జీవితాల్లో కూడా ఏదైనా ఆపదలు వస్తూ ఉంటే మనంకై మనము సొంత ఆలోచనలతోటి, ఐడియాలతోటి మనము హ్యాపీగా జీవించవచ్చు అన్నమాట. అర్థమైందా పిల్లలు? ఈ విధంగా కొత్త ఉపాయం మీకు నచ్చిందని అనుకుంటున్నాను. కాబట్టి అందరూ పిల్లలు మంచి భవిష్యత్తు కోసం మనస్సు అనే నేలలో విద్య అనే విత్తనం నాటి మంచి ఫలితాలు అందుకుంటూ ఉండాలని కోరుకుంటూ ఉంది మా VRK education. So అందరూ బాగా చదవండి. మంచి ఫౌండేషన్, చిన్నప్పుడే మంచి ఫౌండేషన్ని వేసుకొని బాగా చదివి మంచి వృద్ధిలోకి రండి.
ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. నచ్చింది నచ్చలేదు అనే విషయంలో కామెంట్ కూడా చేయండి.